జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రెసిపీ ఏంటంటే గ్యాస్ స్టవ్ వెలిగించక్కర్లేదు, మిక్సీ కూడా పట్టక్కర్లేదు, ఏ సోకింగు లేదు, ఏమీ లేదు. ఫైవ్ మినిట్స్లో మనం దోశల్లోకి కానీ ఇడ్లీలోకి చట్నీ చేసేసుకోవచ్చు. ఎలా అంటే దీని పేరే మాగాయి పెరుగు పచ్చడి. దీనికి చాలామందికి తెలుసు కానీ కొంతమందికి తెలియదు అనమాట. వాళ్ళ కోసం నేను చేశాను. దీన్ని అన్నంలోకి కానీ ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ నంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని చాలా త్వరగా తయారు చేసేసుకోవచ్చు. దీనికి కావాల్సిన మనకు పెరుగు, మాగాయ పచ్చడి ఉంటే సరిపోతుంది. ఒక చిన్న ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు చిన్న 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 ముక్కలు తరుక్కొని ఉంచుకోవాలి. చూపిస్తున్నాను కదా, పొట్టులో తరుక్కోవాలి. కరివేపాకు, కొత్తిమీర కూడా చిన్న చిన్నగా తరుక్కోవాలి. తర్వాత రెండు గరిటెల పెరుగు వేసుకోవాలన్నమాట. దీనికి మనకు పెరుగు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, దీని కొలతలు ఏమీ ఉండవు. కానీ మనం చేసుకోవడానికి చాలా అందంగా తయారు చేసుకుంటే తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. దీనికి రెండు స్పూన్ల ఒక బౌల్ తీసుకుని రెండు స్పూన్ల మాగాయ పచ్చడి తీసుకుని దాంట్లోకి రెండు గరిటెలు పెరుగు వేస్తున్నాను నేను. కొంచెం పెరుగు ఎక్కువ వేసుకున్నా ఇంకా కమ్మగా ఉంటుంది. తర్వాత ఈవెన్గా కలిపేసుకోవడమే పెరుగులో మాగాయ వేసుకుని. ఇది చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే దీంట్లో ఆనియన్స్ అన్నీ కూడా మెత్త మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు ముందుగానే తరుక్కున్నాం కదా, అవి వేసేసుకుని ఫైవ్ మినిట్స్ ఊరనివ్వాలన్నమాట. ఆనియన్ నంచుకున్నప్పుడు చాలా మెత్త మెత్తగా తగులుతూ ఉంటాయి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. అంతే, మాగాయ పెరుగు పచ్చడి రెడీ. దీంట్లోకి లాస్ట్లో పోపు పెట్టుకుంటే అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. పోపు పెట్టుకుంటే ఇడ్లీలోకి దోశల్లోకి అయితే పోపు పెట్టుకోకపోయినా టేస్టీగానే ఉంటుంది. దీనికి కొంచెం జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, రెండు ఎండుమిరపకాయలు, లాస్ట్లో ఇంగువ మాత్రం మర్చిపోవద్దు. ఆయిల్లో వేసుకుని వేపుకుని చట్నీలో వేసేసుకోవడమే. అంతే, ఎంతో రుచిగా ఉండే మాగాయ పెరుగు పచ్చడి రెడీ. దీని గురించి జంధ్యాల గారు ఒక లైన్ కూడా రాశారు, మాగాయి మహాపచ్చడి దాంట్లో పెరిగేస్తే మహత్తరి అని. అది ఒక సినిమాలో సాంగ్లో కూడా ఉంది. అది నేను ఒక షార్ట్ చేశాను, దాన్ని కూడా చూడండి.
అన్నంలోకి ఏం చేసుకోవాలో తెలియనప్పుడు చక్కగా ఈ మాగాయ పెరుగు పచ్చడి ఫైవ్ మినిట్స్లో చేసుకుని తినచ్చు. నోటికి కూడా పుల్ల పుల్లగా బాగుంటుంది, టేస్టీగా. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, ట్రై చేయండి. Thanks for watching. మా ఛానల్లో రెసిపీస్ కనుక మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.